హాయ్ అండి, Bhavani వంటింటికి స్వాగతం. ఇప్పుడు రొయ్యల కర్రీ ఎలా చేయాలో తయారు చేయాలో చూద్దామండి. ఇప్పుడు ఇవి రెండు కేజీలు రొయ్యలండి. శుభ్రంగా ఉప్పు, పసుపు, నిమ్మ నిమ్మకాయ పిండుకొని శుభ్రంగా కడిగామండి. ఇప్పుడు దానికి కావలసిన పదార్థాలు చూద్దాము. చింతపండు రసం, పుదీనా, పచ్చెనగపప్పు, ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి అండి. ఇప్పుడు తయారు చేసే విధానం చెప్తాను చూడండి.
ఆయిల్.
ఒక బాండి పెట్టుకుని ఇప్పుడు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడి చేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఆనియన్స్ దాంట్లో వేసుకుందాం. వేసి వేయించుకుందాం. దోరగా వేయించుకుందాం. ఇందులోనే సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకుందామండి ఉల్లిపాయలతో పాటే. తర్వాత టమాటాలు వేసుకుందాం. అందులోనే ఉప్పు పసుపు వేసుకుందాం. సరిపడా ఉప్పు పసుపు వేసుకుందాం మగ్గడానికి. మూత పెట్టుకుందాం. రెండు నిమిషాల తర్వాత నానబెట్టుకున్న పచ్చెనగపప్పు కూడా వేద్దామండి. పది నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాం. అవి ఉడికేలోపు రొయ్యల్లో కాస్త పసుపు, ఉప్పు వేసుకొని కలిపి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేద్దామండి. అల్లం వెల్లుల్లి కూడా పేస్ట్ వేసి కలిపి దీన్ని ఉడకబెట్టుకుందాము. ఇంకా వాటర్ అవసరం లేదు, ఇందులోనే వాటర్ వస్తుంది కాబట్టి ఆ వాటర్తోనే ఉడికించుకుందాం అన్నమాట. పొయ్యి మీద పెట్టి ఉడికించుకుందామండి.
ఎందుకంటే ఎలాగా ఉడకబెట్టుకుంటుంది, నీసువాసన వస్తాయి కదండి. అల్లం వెల్లిగడ్డ పేస్టు, పసుపు, ఉప్పు వేసి దాంట్లో నుంచి నీసువాసన అంతా పోకుండా పోయి వాటర్ అంతా ఎనికిన తర్వాత మనం ఈ ప్రాసెస్ అయినాక దాంట్లో వేసుకుంటాం. ఆ తర్వాత కారం వేసుకొని చేసుకుంటామండి, పులుసు పోసుకుంటాం చింతపండు.
ఇప్పుడు పుదీనా వేసుకుందామండి.
ఒకసారి రొయ్యలు చూద్దామండి. వాటర్ మొత్తం ఇంకిపోయింది కదా, ఇప్పుడు అవి తీసేసి ఇందులో వేద్దామండి. ఈ కర్రీలో వేద్దాం. కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడే కారం వేద్దామండి. ఈ కర్రీకి సరిపడే కారం వేద్దాం. ఈ కారం వేసి కలుపుదామండి.
ఇప్పుడు చింతపండు పులుసు పోసుకుందామండి. పులుసు రసం తీసుకొని చిన్నది ఉల్లిపాయ అంత, ఎందుకంటే టమాటాలు వేసాం కదా, కొంచెం ఉల్లిగడ్డ అంత తీసుకున్నానండి. ఇప్పుడు పులుసు పోసుకుందామండి. కొంచెం ఉడికిన తర్వాత పచ్చిమిర్చి వేసుకుందాం. కొంచెం దగ్గర పడ్డాక మసాలు, పచ్చిమిర్చి, కరివేపాకు సువాసన వస్తుంది కదా, వేసుకుందామండి. ఇప్పుడు ఉడికించుకుందాం. పది నిమిషాలు ఉడికించుకుందాం.
ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు, కొంచెం గరం మసాలా వేద్దాం. కొంచెం ధనియాల పొడి కూడా వేద్దాం. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాం.
కొంచెం నాలుగు ఆకులు.
కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. ఒకసారి చూద్దామండి. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా, ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర వేద్దామండి. కొత్తిమీర వేసి దించేసుకుందాం. ఎంతో సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. ఇందులో వంకాయ వేసుకోవచ్చు, బెండకాయలు కానీ చాలా బాగుంటుంది ఇది వేసుకున్నా కూడా. కాకపోతే ఇప్పుడు పచ్చెనపప్పు పచ్చి రొయ్యలు వేసి వండామండి. చూసారు కదండి, ఎంతో ఈజీగా ఎంతో కమ్మగా ఉండే పచ్చెనపప్పు రొయ్యల కూర చూసారు కదండి. ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి.